Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో ప్రధాన ప్రాజెక్టుల్లో ఒకటిగా ఉండాలని పోలవరం బనకచర్ల ప్రాజెక్టును తెరపైకి తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, అంటే ఉమ్మడి ప్రభుత్వం. నిజానికి ఈ ప్రతిపాదన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే జరిగిందని, ఆ ప్రతిపాదనకు సంబంధించి కేసీఆర్కు అట్లానే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ తోటే ఈ ప్రాజెక్టును నిర్మించాలని నిర్ణయించారనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం. దాంట్లో నిజం కూడా ఉంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ ప్రాజెక్టుకు ప్రతిపాదనలు జరిగినాయి అనడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. కానీ కేసీఆర్తో ఒప్పందం ఉందా లేదా అనేది తెలియదు. కానీ ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. బనకచర్ల ప్రాజెక్టుకు ఎట్టి పరిస్థితుల్లో చుక్క కూడా నీరు ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశాడు. ఈ విషయం మీద ఢిల్లీ పెద్దల దగ్గరికి కూడా వెళ్ళి తన అభిప్రాయాన్ని చెప్పాడు, చర్చించాడు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయం మీద ఢిల్లీ పెద్దలతో చర్చించారు. ఇంకా అట్లాగనే పలువురు మేధావులతో చర్చించారు. ఏమైనా ఆంధ్రప్రదేశ్కు ఇది ఒక మంచి వరం లాంటిది బనకచర్ల ప్రాజెక్టు, రాయలసీమకు ఇంకా సిరులు కురిపిస్తుంది ఈ ప్రాజెక్టు. కాబట్టి రాయలసీమకు నీరు అందించాలంటే పోలవరం బనకచర్ల ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా, అంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా పోరాట పటిమతోనే మాట్లాడుతున్నాడు. పైగా గోదావరి జలాలు చాలా వరకు సముద్రంలో కలుస్తున్నాయి, అట్లాగనే కృష్ణా జలాలు కూడా చాలా వరకు సముద్రంలో కలుస్తున్నాయి. ఈ సముద్రంలో కలిసే నీటిని సముద్రంలో కలవకుండా మనం ఉపయోగించుకోవడానికే ఈ ప్రాజెక్టులు. ఎవరి ప్రాజెక్టులు వాళ్ళు కట్టుకుందాం. తెలంగాణలో కడుతున్నటువంటి అంటే ఏ ప్రాజెక్ట్ అయినా మేము అడ్డగించలేదు, మీరు కట్టుకుంటున్నారు, ఏటుకు పర్మిషన్ లేదు. అలాగని ఇప్పుడు మేము కట్టుకోబోయేదానికి మీరు అడ్డు పెట్టడం ఎందుకు? కడదాము, ఒక బనకచర్ల ప్రాజెక్టు మేము అడుగుతున్నాము. ఈ ప్రాజెక్టును కడితే చాలామంది రాయలసీమ వాసులకు మంచినీళ్ళు, అట్లాగనే వ్యవసాయ రంగానికి నీళ్లు ఇచ్చిన వారు అవుతారని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. సరే, మొత్తం మీద అసలు ఈ ప్రాజెక్టు అవసరమా ఆంధ్రప్రదేశ్కు అనే చర్చ కూడా తీవ్ర స్థాయిలో మొదలైంది. మేధావి వర్గము, నీటిపారుదల రంగంలో ఉన్నటువంటి నిపుణులు అసలు ఈ ప్రాజెక్టును పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల కాలంలో ఆలోచనా పరుల వేదిక అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో మేధావులతో ఒక సంఘం ఏర్పడింది. ఆ సంఘము ఈ నెల 4వ తేదీన వెలిగొండ ప్రాజెక్టు, శ్రీశైలం ప్రాజెక్టు, అట్లాగనే రాయలసీమలోని ఇంకా పూర్తి కాని కొన్ని ప్రాజెక్టులను 4వ తేదీన వెలిగొండ ప్రాజెక్టు అని సందర్శించారు. అట్లాగనే శ్రీశైలం ప్రాజెక్టును సందర్శించారు 5వ తేదీన. 6వ తేదీన కూడా రాయలసీమ ప్రాంతంలోని కొన్ని ప్రాజెక్టులను సందర్శిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో దోర్నాల, పెద్ద దోర్నాలలోని వెలుగొండ ప్రాజెక్టు కార్యాలయంలో ఈతో వెలిగొండ ప్రాజెక్టు ఈతో ఈ ఆలోచనాపరుల వేదిక నుంచి వెళ్ళినటువంటి T Lakshminarayana, AB Venkateswararao, KV Prasad వీళ్ళందరూ కూర్చొని మాట్లాడే సందర్భంలో టి లక్ష్మీనారాయణ ఒక ఈ బనకచర్ల ప్రాజెక్టును ప్రస్తావిస్తూ, ఈ గారు మీరు అనఫిషియల్గా కానీ అఫీషియల్గా కానీ అనుకుందాము, కానీ బనకచర్ల ప్రాజెక్టు కావాలా వద్దా, మీ అభిప్రాయం ఏంటని చెప్పేసి అక్కడ ఈయన్ని అడిగితే ఆయన స్పష్టం కావాలని చెప్పారు. ఈ రాష్ట్రంలో ఏది కడతామన్నా మేము వద్దనం సార్, ఏ ప్రాజెక్టు ఇస్తామన్నా మేము వద్దనం, ఎన్ని ప్రాజెక్టులు వచ్చినా కావాల్సిందే అని అన్నాడు. ఎందుకు కావాలి? ఇప్పుడు ఉన్న వాటి పరిస్థితి ఏంటి? ఇది ఎత్తిపోతల పథకము, దీనివల్ల వచ్చే లాభం ఏంటి? ఆల్రెడీ చాలా పథకాలు ఉన్నాయి. ఇప్పుడు మనము పోలవరం నుంచి తీసుకొచ్చి ఎత్తిపోతల పథకం ద్వారా కృష్ణానదిలో నీళ్లు కలుపుతున్నాము. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు దాని అవసరం ఎందుకు? అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు చేయాలని చెప్పేసి టి లక్ష్మీనారాయణ ప్రశ్నిస్తే, మీరు ఎన్నన్నా చెప్పండి సార్, ప్రాజెక్ట్ అవసరమేనని. అయితే వాళ్ళిద్దరి మధ్య ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. ఆ చర్చను కూడా మీరు ఈ వీడియో ద్వారా చూడొచ్చు. అయితే ఇటీవల గడ్కరీ మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఆయన మాటల్లో కూడా ఇండైరెక్ట్గా పోలవరం ప్రాజెక్టుకు మేము అనుమతులు ఇవ్వడానికి ఇబ్బంది లేదు, ఇస్తామనే ఒక మాట వచ్చింది. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము అనుమతులు ఇవ్వడానికి బనకచర్ల ప్రాజెక్టుకు, పైగా బనకచర్ల ప్రాజెక్టు రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి ఉపయోగపడేది కాబట్టి మేము అనుమతులు ఇస్తామని కేంద్ర మంత్రి గడ్కరీ చెప్పటం విశేషం. అంటే ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చాడు, మాకు అనుమతులు ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదనే అంశం. అంటే కేంద్రం కూడా బనకచర్ల ప్రాజెక్టును ఇవ్వడానికి సానుకూలంగా ఉంది అనేది మనకు స్పష్టమవుతుంది. అయితే మేధావి వర్గంలో ఏముంది, అధికార వర్గంలో ఏముంది, పాలకుల్లో ఏముంది అనే అంశాలు మనము స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఈకి టి లక్ష్మీనారాయణకి మధ్య జరిగిన ఆ సంభాషణను కూడా ఒకసారి మీరు వినండి.
వాటర్ ఏమో
Not as ఇప్పుడు అఫీషియల్గా మీ ఇంజనీర్గా మీ అభిప్రాయం.
అదే అదే అదేలేండి సార్. అంటే మనము ఏంటంటే ఈయన ఇక్కడ కృష్ణాలో వాటర్ రాకపోయినా కూడా అక్కడ నుంచి డ్రా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే కదా సార్ అది మెయిన్.
కృష్ణాలో వాటర్ రాకపోతే అంటే వచ్చే గోదావరి నీళ్ళు కింద వాడుకొని శ్రీశైలం నుంచి గ్రావిటీ మీద ఇవ్వడానికే నిర్మాణం చేశారు కదా.
అంటే అది దానికి అలొకేషన్ లేదు కదా సార్ మనకు. ఇప్పుడు ఇవి చాలా మటుకు మనం ఈ వీటిల్లో ఉండేటివి ఇవన్నీ ఏంటంటే ఫ్లడ్ వాటర్స్ డ్రా చేసుకోవాలి.
అవును, దానివల్ల దాని తర్వాత డెవలప్మెంట్ వచ్చింది కదా. 19 TMC ఎస్ఆర్బిసికి అష్యూర్డ్ వాటరే, 25 TMC Telugu గంగకు ట్రిబ్యునల్ కేటాయించింది ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్.
సార్ అవును సార్, అవును.
అది ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది.
అంటే ఇప్పుడు మనం వచ్చేసి గండికోట,
ఇంకా ఉండేది ఒక్క గాలేరు నగరే కదా,
గాలేరు నగరు, గండికోటలో దాదాపు 28-30 TM
26.5 అంతే కదా.
ఇది నిలబెట్టేస్తున్నాం సార్. అక్కడ నుంచి మళ్ళీ మనము సిబిఆర్కు లిఫ్టింగ్ ఇవన్నీ కావాలంటే
సిబిఆర్కి లిఫ్టింగ్ కోసమని 40 మీటర్ల ఎత్తులో సముద్ర తీరం నుంచి నీళ్లు తీసుకురావాలా?
అంటే అదే సార్, అంటే ఈ ఈ శ్రీ దీంట్లో ఈ రివర్లో లేనప్పుడు మనకి ఇబ్బందిగా లేకుండా అనేది సీఎం గారి ఆలోచన.
సిబిఆర్ ఎంత 10 టీఎంసీలు? సీఎం గారి ఆలోచన ఫీజిబిలిటీ ఉందంటారా?
ఫీజిబిలిటీ ఏముంది సార్, ఫీజిబిలిటీ
అంటే మీరు ఎందుకు అడుగుతున్నా అంటే ఇక్కడ 18.8 కిలోమీటర్ల టనల్ తవ్వడానికే మీ పరిధిలో ఉన్న tunnels experience 30 ఏళ్ళు అయితే ఈ ఇబ్బందులు పడుతున్నాం.
సార్. అవును yes sir, yes yes, అవును సార్,
ఇదే ఎస్ఎల్బిసి టనల్ దగ్గర కూడా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నామో చూస్తున్నాం.
అవును సార్,
ఇప్పుడు ఇది మీరు చెప్పినట్టు 3001, 8501, కానీ 23,000 క్యూసెక్ల సామర్థ్యంతో 26 కిలోమీటర్ల టనల్ని ఇదే నల్లమల అడవుల్లో పోలవరం బనకచర్ల తవ్వాలి.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును
23,000, 3,000కి ఇంత కష్టపడ్డాం, 8,000 దానికి ఇంత కష్టపడ్డాం.
అవును సార్, అవును.
మరి 23,000 వల్ల ఎట్టా?
అంటే సార్ ఒకటి సార్, ఇప్పుడు మనకు ఇది స్టార్ట్ చేసిన రోజుకు 2003లో మనం ఆ రోజున్న టెక్నాలజీ ఈరోజు ఎందుకంటే చాలా డెవలప్ అయింది. మీకు ఇప్పుడు ఈవెన్ ప్రతి హైవేలో కూడా టనల్స్ పెడుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ తీసుకెళ్ళి
ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి feasibility.
SLBC latest technology tunnel బోరింగే కదా, ఇది లేటెస్టే కదా.
అవును సార్,
మనం ఏమైంది SLBC.
ఎస్ఎల్బిసి SLBC పాతదే సార్, అది పాత టనల్ మిషనే వాడుతున్నారు, దాంతోనే అది ఇదైంది. అక్కడ అందులో ఏంటంటే మనకు కొద్దిగా పోర్షన్ తీశారు, ఆ స్టాండ్ అప్ టైం అనేది కొద్దిగా ఉంటుంది. ఆ టైం అయిపోయిన తర్వాత అది మనం వెదరింగ్ యాక్షన్కి ఆటోమేటిక్గా పడిపోతుంటుంది. వీళ్ళు ఏంటంటే స్టార్ట్ చేశారు ఇమీడియట్గా, అది ఎప్పుడో తీసింది పడిపోయింది అంతే, కొలాప్స్ అయింది.
So you are confident can be done.
Yes sir, తప్పకుండా.
అన్నీ శ్రీశైలం నుంచి రాయలసీమకే వాడేసుకోండి.
ఇది ఏంటంటే ఒకటే సార్, శ్రీశైలంది ఏంటంటే ఇప్పుడు తెలంగాణ వర్సెస్ ఇది అయిపోయింది కదా, అదైతే మనం డౌన్ స్ట్రీమ్ ఆఫ్ తెలంగాణ ఉన్నాము ఆల్మోస్ట్
పోతూ ఉండండి, టీ కాఫీ.
మన వెహికల్ కదిలించండి మళ్ళీ.
అనేది
తెలంగాణ వాళ్ళు సార్, మేము వాయిస్ రేట్ నిన్ననే ఒక ఆర్టికల్ జర్నలిస్టులు సంఘం వాళ్ళే రాశారు ఒక పత్రికలో.
సార్.
మనం ఏడవలేకపోతున్నాము, ఇచ్చిన 290 నీళ్లు వాడుకోవడం లేదు, ముందు వాటిని వాడండి.
అదే వాడుకోవడం లేదు.
ఆ తర్వాత ఆంధ్రాల మీద పడి ఏడవండి.
ఇదే మాట అన్నారు.
అవునా
మరి అలాగే గోదావరి కూడా, గోదావరిలో వాళ్ళు వాడే నీళ్ళని
అవునా, లేదు వాళ్ళకు 900 చిల్లర
900 450 టీఎంసీ చూపించండి. ఎక్కడ కాళేశ్వరం ఎత్తిపోయిన తర్వాత ఆ నీళ్ళు కూడా కిందికి వస్తున్నాయి.
లేదు. అవును లేదు, అవునవును
ఎస్ఆర్ఎస్పి 90 టీఎంసీలతో కడితే ఇప్పుడు 70 టీఎంసీలు 60 టీఎంసీలు పడిపోయింది. నీళ్లు నిలబెట్టుకోలేని పరిస్థితి.
అవును
అందువల్ల తెలంగాణ పక్కన పెడదాం, తెలంగాణతో వాళ్ళు మన మీద పడి ఆడవడం, మన వాళ్ళ మీద పడి ఆడవడం కాదు, నీటిని సక్రమంగా వినియోగించుకోవడం, దాని మీద దృష్టి.
అందులో భాగంగా చూస్తే ఈ పోలవరం బనకచర్ల అనేది అది చాలా
అదే అంటే ఇంటర్లింకింగ్ కూడా జరుగుతుందనే, రివర్స్ ఇంటర్లింకింగ్ కూడా జరుగుతుందనే ఉద్దేశంతో
ఆ లింకింగ్ స్కీమ్స్,
జరుగుద్దండి.
గోదావరి కృష్ణాలో కొద్దిగా పడుతుంది కదా సార్, అప్ స్ట్రీమ్ ఆఫ్ ఇది.
ఆ స్కీమ్స్ వేరు.